సకల ఘనత మహిమ ప్రభావములు సర్వలోక దేవునికే చెందునుగాక. సర్వలోక దేవుడు అంటే సర్వలోకములు తన చేతితో, తన మాటతో, అవే కాకుండా నిన్ను నన్ను కూడా సృష్టించినది ఆ దేవుడే. ఆ దేవుని గురించి నేను మాట్లాడుతున్నాను. చాలామంది ఇదేంటి విచిత్రంగా ఉంది, సంబోధన కొత్తగా ఉంది, స్టార్టింగ్ కొత్తగా ఉంది అని అంటే ఇంతకుముందు చూసిన వాళ్ళకు అర్థమవుతుంది, కానీ మళ్ళీ కొత్త వాళ్ళకు నేను చెప్తున్నాను. ఇక్కడ సకల ఘనత మహిమ ప్రభావములు ఆయనకే చెందాలి అని ఎందుకు చెప్తున్నానంటే, పొరపాటున మీరు ఈ వీడియో చూస్తూ చూస్తూ అబ్బబ్బబ్బబ్బా పద్మాకర్ ఎంత గొప్పగా చెప్తున్నాడండి వాక్యం, ఎంత గొప్పగా ఆయన దేవుని మర్మాలను తెలుసుకున్నాడు, ఇవన్నీ మీరు పొరపాటున కూడా అనుకున్నారంటే నాకు దేవుడు నన్ను తంతాడు ఒక మాట చెప్పాలంటే. సో దయచేసి ఆ యొక్క నేను ఈ వీడియో చేయడానికి గల కారణం మీరేదో నన్ను నేనేదో హెచ్చించుకోవడానికి కాదు కాదు, మరి ఎందుకు ఈ వేషమైంది, ఇదంతా ఏంటి ఇది అని మీరు అడగచ్చు. కాకపోతే ఏంటంటే ప్రజెంటేషన్ అనేది మనకు ముఖ్యం. బేసిక్గా ఆత్మతో నిండిన వాళ్ళకు సపరేట్గా ఈ ప్రజెంటేషన్ అంత ముఖ్యం అవసరంలా. మనిషిని చూడగానే వాళ్ళ మనసు ఈ మాట ఎక్కడి నుంచి వస్తుంది అనేది వాళ్ళు గ్రహించగలుగుతారు. కాకపోతే ఇప్పుడుండే పరిస్థితి ఏంటంటే, మరి బాహ్యంగా చూడడానికి ఇంపుగా లేకపోతే ఇప్పుడు నేను చెప్పిన మాటలే ఇవే మాటలు కొంచెం లేడీస్ అందంగా మేకప్ అని చెప్తే కొన్ని లక్షల మంది చూస్తారు. నేను అసలు యెషువా ఏం చెప్పాడు? నీవు ఏమి తిందువో ఏమి ధరించుకొందువో దాని గురించి నువ్వు చింతించవద్దు. ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు కోయవు, కొట్లలో దాచుకొనవు, కానీ ఆకాశ పక్షులకు ఏ కొరత ఉండదు. మీరు ఆకాశ పక్షుల కంటే శ్రేష్ఠులు కాదా? మీరు ఏం తిందువో, ఎంతకాలము నీ తిండి గురించి, నీ బాడీ నీడ్స్ గురించి నువ్వు ఆలోచిస్తూ ఉంటే, ఇంకా దేవుని ఆత్మ గురించి, పరలో నువ్వు అసలు ఎందుకు పుట్టావు అనేది, అసలు మానవుడు అంటే ఏంటిది, మానవునికి జంతువునికి కలిగిన తేడా ఏంటి, మనము నిజంగా మనిషిగా ఉండాలంటే మనం ఏం చేయాలా అంటే, ఇప్పుడు జంతువుకి లేనిదే ఆత్మ, ఆత్మలో దేవుని ఆత్మ నివసించాలి. అది ఒక మనిషికి మాత్రమే సాధ్యమైనది. మరి మనము చేసే పనులలో ఏదే కానీ ఆత్మీయంగా అంటే దేవుని ఆత్మతో నింపబడి చేయవలసిన పనులు ఏవి లేకపోతే దాని అర్థం ఏంటంటే మనము జంతువుగానే జీవిస్తున్నామని దాని అర్థం. ఒకవేళ దేవుని ఆత్మ పనులు మనం చేయకుండా కేవలము మనము ఎంతసేపు ఈ జంతువు పనులే మనం చేసుకుంటూ వెళ్తే, ఒకవేళ అలాగే చనిపోయామనుకోండి జంతు పనులు చేసుకుంటూనే, మనము ఒకవేళ వెనక్కి తిరుగుసుకునే అవకాశం వస్తే అసలు మానవ పుట్టుక పుట్టి జంతువులాగా బ్రతికి, కానీ మానవ పుట్టుక పుట్టినప్పటికీ కానీ మిగిలిన జంతువులాగానే మొత్తం జీవితం గడిపి చనిపోతే ఇంకా ఆ జీవితానికి ఏంటి పరమార్థం? దీన్ని బట్టి మనం ఏం చేయాలంటే, అరే ఇప్పుడు చాలామంది చక్కగా చెప్తా ఉన్నారు, వినడానికి చాలా ఇంపుగా ఉంటున్నాయి. కానీ నేను చెప్పేది ఏంటంటే, దేవుని మాట యెషువా నోట, యెషువా అంటే యేసయ్యకి పెట్టబడిన పేరు, దేవుని మాటను యెషువా నోట, అదే మాట నా నోట నీ నోట అయి ఉండాలి. ఇంకో మాట చెప్తాను నేను. మత్తయి 10:20 అధ్యాయంలో మనం గమనించినట్టయితే, మీ తండ్రి ఆత్మ మీలో ఉండి మాట్లాడుచున్నాడే కానీ మాట్లాడుచున్నది మీరు కారు. అలాగే లూకా 12:12, మీరు ఏమి చెప్పవలసినది పరిశుద్ధాత్మ ఆ ఘడియలోనే మీకు నేర్పుననెను. ఈ రెండు దాంట్లో ఇప్పుడు కాంటెక్స్ట్ తీసుకొస్తే నేను చెప్పేది దేవుని చెప్పిన విషయాలే, నేను దేవుని ఆత్మతో నింపబడి నేను చెప్తున్నాను అని, పరిశుద్ధాత్మతో నేను నింపబడి చెప్తున్నాను, ఇవి నా మాటలు కాదు అనేది నేను దానికి రెఫరెన్స్గా నేను చెప్తున్నాను. అయినా కూడా మీరు గమనిస్తే నా వీడియోస్ ఏవో ప్రిపేర్డ్ అయి చెప్పినట్టుగా కానీ, లేకపోతే ఇది మనుషులను ఆకట్టుకోవడానికి చెప్పినట్టు కానీ కావు. ఎందుకంటే దేవుని యొక్క చిత్తం ఏంటి అనేది అసలు చాలామందికి తెలియదు. ఓ చిన్న ఒకే మాటలు చెప్తా. దేవుని రాజ్యము అంటే దేవుని సర్వాధికారము ఇప్పుడు ఒక మాట చెప్పాలంటే ఇప్పుడు లేదు. ఆయనకుంది సర్వాధికారం, కానీ అన్ని లోకాలలో లేదు. ఆ లోకాలలో లేని లోకాలు, నాకు తెలిసిన లోకాలు భూలోకం, నరకలోకం. ఈ రెండింటి మీద దేవుని అధికారం చెల్లడం లేదు. ఇప్పుడు అన్నిటి మీద దేవుని అధికారం రావాలంటే రెండే రెండు మార్గాలు. ఒకటి, దేవుని నోటితోటి ఒకే ఒక మాట అనాలి, నా రాజ్యము వచ్చును కాక అని అంటే ఇప్పటి వరకు దేవుని వైపు తిరగని తప్పిపోయిన కుమారులందరి ఆత్మలు చనిపోయి ఉంటారు కదా, వాళ్ళందరి ఆత్మలు మొత్తంగా నాశనం అయిపోతాయి. అయితే ఒక ఆప్షన్ ఇప్పుడు బ్రతికుండే వాళ్ళకు ఇంకా ఉంది. ఏంటంటే ఈ తప్పిపోయిన కుమారుల్ని ఎవరైతే బ్రతికున్నారో ఈ తప్పిపోయిన కుమారులందరినీ తీసుకెళ్ళి దేవుని కుమారులుగా మార్చగలిగితే పంది పొట్టుకు నోచుకొని ఆ చిన్న కుమారుడైన లూసిఫర్ దేవుని వైపుకు తిరిగి నిజమైన పశ్చాత్తాపం పొందినప్పుడు ఆ చనిపోయిన ఆత్మలైతేనేమి, అంటే మధ్యాకాశంలోనూ ఇక్కడ వెయిట్ చేస్తుంటాయి ఇవి నరకానికి వెళ్ళాలి అని. అలాంటి ఆ మనుషులు అంటే ఇప్పుడు ఎప్పటి నుంచి మనిషి జాతి పుట్టిందో వాళ్ళందరూ ఇప్పుడు వాళ్ళలో అధిక శాతం మంది నరకానికి పోవడానికే రెడీగా ఉన్నారు. అయితే నువ్వు నేను చేయగలిగినది ఏంటంటే ఇప్పుడు బతికుండే వాళ్ళని మాత్రమే మనం రక్షించుకుంటే చాలు. ఆటోమేటిక్గా ఈ లూసిఫర్ గాడే, శైతాను గాడే వచ్చి, నాన్న నేను పరలోకానికి వ్యతిరేకంగా పాపం చేశాను, నన్ను కొడుకుగా కాదు నన్నుగా చూడన్నా అని నిజమైన పశ్చాత్తాపం ఎప్పుడైపో అంటే వీడు ముందు రిహార్సల్ చేసుకొని వెళ్ళి నాన్నతో చెప్పడానికి వెళ్ళినప్పుడు, హే ఇంకా నాన్న నన్ను క్షమించు నాన్న, నేను నీకు కొడుకుగా కాదు ఏ అని నేను పరలోకానికి వ్యతిరేకంగా పాపం చేస్తుంది, నేను నీ కొడుకుగా కాదు అంటే అని ఇంకా కంప్లీట్ చేయకముందే వచ్చి హగ్ చేసుకొని మెడ మీద ముద్దు పెట్టి, ఏ come on let's do party, నా కొడుకు వచ్చాడు, కొవ్విన ఎడ్లను కోయండి, let's party అని చెప్పేసి పార్టీ చేస్తాడు. అంటే దేవునికి శత్రువుని ప్రేమించమని ఊరికే చెప్పలే మనకి. దేవుడు కాదు కదా చెప్పింది, యెషువా కదా, మరి యెషువానే దేవుడా అంటే నో. దేవుని మాట దేవుని కుమారుడైన యెషువా నోట, అదే మాట నా నోట నీ నోట. ఒక వీడియో ఇంకొక బ్రదర్ పెట్టాడు, చూశాను, చాలా నచ్చింది నాకు. క్లియర్ కట్గా ఎందుకు యెషువా దేవుడు కాదు అనేది తను వివరించాడు అక్కడ. ఇప్పుడు దేవుని కుడి పార్శ్వమున యెషువా కూర్చున్నాడు. మొదటి నుంచి చాలా అంటే మనము మన సృష్టి జరగక ముందు నుంచి కూడా ఆయన ఉండవచ్చు. అయితే యెషువా అనేది ఇక్కడ పెట్టబడిన పేరు, అక్కడ ఏ పేరు ఉందనేది మనకు అనవసరము. అది ఒక కాంట్రవర్సీ అయితే తప్ప దాన్ని లోతుగా అంటే కొంతమంది ఏమంటారంటే ప్రధాన దూతలు అందరు దేవుని కుమారులు. మరి యుద్ధాలకు వెళ్ళేది, ఇతర లోకాల మీద యుద్ధాలకు వెళ్ళేది ఎవరు? మైకెల్ అనే ప్రధాన దూత. అయితే ఏదైనా మెసేజ్ చెప్పాలా అంటే వెళ్ళే దూత ఎవరంటే గాబ్రియల్, జిబ్రియల్ అంటారు ఇస్లాంలో. మహమ్మద్కు ఖురాన్ గురించి చెప్పిండేది జిబ్రియల్ అంటారు. గాబ్రియల్ అంటే వేరే లోకాలకు మెసేజ్ చెప్పాలంటే గాబ్రియల్ కానీ, గాబ్రియల్ ప్రధాన దూత కాబట్టి గాబ్రియల్ కింద ఉన్న దూతలు కానీ వాళ్ళు వెళ్ళి చెప్తారు. అదే యుద్ధం చేయాలంటే వేరే లోకాలతోటి ఎవరు వెళ్తారు? మైకేల్ వెళ్తాడు. ఇప్పుడు ఇక్కడ ఒక పెద్ద యుద్ధం జరిగింది 2000 సంవత్సరాల, ఇంచుమించు 2000 సంవత్సరాల క్రితం. ఒక పసిబాలుడు నాన్న లేకుండానే పుట్టాడు. ఇప్పుడు కూడా పుడుతున్నారు నాన్న లేకుండా. కానీ వీళ్ళు పుట్టిండేది నాన్న లేకుండా అంటే పెళ్లి కాకముందే పుడుతున్నారు. ఎవరో నాన్న తెలియకుండా పుట్టే వాళ్ళు ఉన్నారు, కానీ నాన్న బీజం అనేది దాంట్లో ఉంటుంది. కానీ ఆ 2000 సంవత్సరాలు కన్యకు పుట్టిన ఆ కొడుకుకు నాన్న ఎవరంటే తండ్రి అయిన దేవుడే. చాలామంది చెప్తారు యెషువాకు బ్లడ్ను పరీక్ష చేసినప్పుడు ఆ ఏ స్టెయిన్స్ ఎక్కడి నుంచో క్యాచ్ చేసి దాంట్లో మనలాగా XX XY chromosomes ఉంటాయి కదా, అలాగా అంటే మేల్ అండ్ ఫీమేల్ అనే ఈ క్రోమోజోమ్స్లో ఎక్కడో మన ఒక ఏదో something different, it's completely different. అంటే ఇది సంభోగం జరగకుండా పుట్టిన కుమారుడు అంటే మామూలుగా అది అవసరం లేదు. ఇప్పుడు పంపబడినది దేవుని కుమారుడిని వాళ్ళనేది అంటే మైకేలే ఇక్కడికి భూమిలో పుట్టాడు. అంటే ఒక యుద్ధ, ఒక వేరే లోకానికి చేయవలసిన ఆ యొక్క ప్రధాన దూతే ఈ భూమిలో పుట్టగా ఆయనకు ప్రవక్తలు చెప్పింది ఇమ్మానుయేల్ పేరు పెడతారన్నారు, కానీ పెట్టబడిన పేరు యెషువా. మనం తెలుగు వాళ్ళు పిలిచే పేరు యేసు. ఏదబ్బా ఇంత మార్పు ఉంది పేర్లలో అంటే దాని గురించి మీరు చింతించ అవసరంలా. ఎందుకంటే పేరు కాదు ముఖ్యం, భక్తి శ్రద్ధలు, ఆ యొక్క ఆత్మతో నింపబడడం ముఖ్యం. యెషువా వచ్చిండేదే నీలో ఆ యొక్క విత్తనము నాటి, ఇది దేవుని ఆత్మ అనే విత్తనం అన్నట్టు. చాలామంది ఏమంటారంటే washing powder, washing powder, washing, క్లీన్గా నిన్ను కడిగేసి ఆ రక్తము ముద్దలాగా ఉండే నిన్ను తేట తెల్లగా చేసినాడు ఆయన. నిజమే చేసినాడు. పాపము ఆదాము నుంచి సంక్రమించిన పాపాన్ని యెషువా తొలగించి నిన్ను దేవుని ఆత్మతో నింపబడడానికి సిద్ధం చేశాడు. సిద్ధం చేసి దేవుని ఆత్మ నీలో పెట్టాడు. ఇప్పుడు మొక్క మొలచవలసింది నీ చేతిలోనే ఉంది, ఆ స్విచ్ వేయవలసింది నీ చేతిలోనే ఉంది. అది ఎంత ఎత్తుకు మొలవాలనేది పూర్తి ఎత్తుకు నువ్వు మొలవనిస్తావా లేదా దాన్ని మిడిమిడిగా ఉంచుకుంటావా అనేది నీ చేతిలోనే ఉంది. సో మోస్ట్గా డెసిషన్ మేకింగ్ అంతా నీ చేతిలో పెట్టేశాడు దేవుడు. ఎందుకు మన చేతిలో పెట్టాడు? మనకు అంత డెసిషన్ మేకింగ్ సరిగా లేదు కదా. మనం డెసిషన్ మేకింగ్ సరిగా ఉంటే అసలు మనం శపింపడాల్సిన అవసరమే లేదు కదా. ఆదాము హవ్వలు డెసిషన్ మేకింగ్ దేవుని దగ్గర ఉంటే అసలు వాళ్ళు ఆ తినవద్దన్న పంటను అవిధేయతగా తినే వాళ్ళు కదా, కాదు కదా. అయితే ఎందుకు ఈ డెసిషన్ మేకింగ్ అంటే మనము ఆత్మలో దేవుని యొక్క రూపంలో మనం ఉన్నాం. దేవుడు ఎట్లంటే తన డెసిషన్స్ తనే తీసుకుంటాడు. ఈ ఈ దేవుడు, దేవుని కుమారుడు, దూతలు, ప్రధాన దూతలు వీళ్ళంతా ఉన్నప్పుడు అక్కడ ఏం చెప్తారు అంటే మన రూపంలో చేద్దాము అంటే ఇప్పుడు రూపం చూసుకుంటే నా రూపం ఒకలాగా ఉంటుంది, ఇంకొక రూపం ఇంకోలాగా ఉంటుంది. అయితే రూపం అంటే that means ఆత్మీయ రూపం, ఆత్మీయ స్వభావము మన రూపంలో చేశారు. కానీ ఆ ఆత్మను అప్పుడే ఆదాము హవ్వలే తినవద్దన ఫలిన తిన్నప్పుడు అవిధేయతతో అది కోల్పోతాడు. ఇప్పుడు చాలామంది అవిధేయతతో ఉంటున్నారు. The spirit of disobedience, అవిధేయత అనేదే ఒక దురాత్మ. అదే కదా దేవునికి నచ్చనిది ఏంటిదంటే అవిధేయత. ఎందుకంటే మనము మన తెలివితేటలు చూసుకొని మనం ఏమనుకుంటామంటే, అబ్బో నాకు మించిన తెలివిపరుడు లేడు అని నేను అనుకుంటే నా అంత మూర్ఖుడు లేడు అనేది అందరికీ తెలిసిన విషయమే. మనకు తెలిసింది గోరంత, తెలియాల్సింది కొండంత. అంటే మనకు ఇట్లా ఇట్లా పెట్టుకున్నామంటే నాకు తెలిసింది ఇది ఈ సర్కిల్లో ఉండేది మాత్రమే, తెలియంది ఈ సర్కిల్ బయట ఉండేది. అంటే ఈ ప్రపంచంలో ఈ యొక్క పాలపుంతలో నాకు ఇంతే తెలుసు అనేది సత్యం. ఎందుకంటే ఎక్కువ తెలుసు నేను అనుకుంటే నాది నా మూర్ఖత్వం. జ్ఞానులకు వివేకులకు అర్థం కాని సంగతులు పసిబాలులకు తెలుపుతానన్నాడు యెషువా. <laughs> అంటే నీ లోక జ్ఞానము, నీకు బైబిల్ జ్ఞానము, నీ ఈ స్టడీస్, నీ ఎడ్యుకేషను, నీ వరల్డ్ ట్రిప్ నాలెడ్జ్, ఇవన్నీ నాకు అనవసరము. నీ ప్రాణంలో ఉండే నీ మేధస్సు, నీ ప్రాణంలో ఉండే నీ డెసిషన్ మేకింగ్, నీ ప్రాణంలో ఉండే నీ మనోభావాలు నాకు అవసరం లేదు. అవి జీరో చేసుకో. నీకుండే ఈగో జీరో చేసుకో. అప్పుడు దేవుని ఆత్మ అనే విత్తనం, నీలో వేసిన విత్తనం, యెషువా వేసిన విత్తనం.